అందరికీ నమస్కారం. ఈరోజు వినిపిస్తున్న కథ పేరు నిజమైన తెలివి. ఇక కథ విందామా? ఒక అడవిలో రెండు కాకులు ఉండేవి. అవి నేను గొప్ప అంటే నేను గొప్ప అని రోజు తగువులాడుకుంటూనే ఉండేవి. ఇలా కాదని ఒకరోజు తమ తగువును తీర్చమంటూ ఒక ముసలి కాకి దగ్గరికి వెళ్ళాయి రెండు. ఎందుకు ఇలా వాదులాడుకుంటారు? ఇద్దరూ తెలివైన వాళ్ళే అని సర్ది చెప్పే ప్రయత్నం చేసిందా ముసలి కాకి. అలా ఎలా కుదురుతుంది? నేను దీనికంటే తెలివైన దాన్ని అంది మొదటి కాకి. కాదు నేనే, రెండోది వాదించింది. చాలు ఆపండి మీ గోల. మీ ఇద్దరికీ ఒక పోటీ పెడతాను. అందులో ఎవరు నెగ్గితే వాళ్ళే తెలివైన వారని ఒప్పుకోవాలి అంది ముసలి కాకి. ఏమిటా పోటీ అని అడిగాయి రెండు. మీ ఇద్దరూ రెండు సమానమైన బరువున్న మూటల్ని తెచ్చుకోండి. వాటిని నోట ఖర్చుకొని ఆకాశంలోకి ఎగరాలి. ఎక్కువ ఎత్తుకు ఎవరు ఎగిరితే వారే విజేత. అసలే ఇది వర్షాకాలం. మూటలు తెచ్చుకునే ముందు ఆ మాట మాత్రం మర్చిపోకండి అని చెప్పింది ముసలికాకి. సరేనన్నాయి రెండు కాకులు. ఆ మరుసటి రోజు రెండు రెండు మూటల్ని పట్టుకొని ముసలికాకి దగ్గరికి వచ్చాయి. అప్పటికే ఆకాశం బాగా మబ్బు పట్టి ఉంది. పోటీని ప్రారంభించింది ముసలికాకి. రెండు మూటల్ని పట్టుకొని రివ్వున పైకెగిరాయి. కాసేపటికి వర్షం మొదలైంది. అయినా ఆ కాకులు సమాన ఎత్తులో ఎగురుతూనే ఉన్నాయి. కాసేపటికి వర్షం హోరు పెరిగింది. మొదటి కాకి తెలివిగా తన మూటలో ఉప్పు నింపి తెచ్చుకుంది. అది వర్షానికి కరిగి కొంచెం కొంచెంగా బరువు తగ్గసాగింది. రెండోది తన మూటలో దూది తెచ్చుకుంది. అది వర్షానికి మరింత బరువెక్కింది. ఆ బరువు మోయలేక నెమ్మదిగా నేల మీద పడిపోయిందా రెండో కాకి. వర్షాకాలం అని ముసలికాకి ఎందుకు హెచ్చరించిందా అని ఆలోచించి తెలివిగా ఉప్పు మూటను తెచ్చుకున్న మొదటి కాకి విజేతగా నిలిచింది. అహంకారంతో పెద్దవాళ్ళ మాటను సైతం కొట్టిపారేసిన రెండో కాకి ఓటమిని ఒప్పుకోవడమే కాకుండా అప్పటి నుంచి సాటివారిని గౌరవిస్తూ అందరితో కలిసిమెలిసి జీవించసాగింది. కథ సమాప్తం.